Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
సార్, అన్ని పార్టీలకు కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు చాలా కీలకం. చావో రేవో అన్నట్టుగా చాలా పార్టీలు ఎన్నికల ప్రక్రియలు, ప్రణాళికలు కార్యరూపం దాలుస్తున్నాయి. దానికి సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎట్లా ఉండబోతున్నాయి? ఒకవైపు జగన్మోహన్ రెడ్డి నేనే అధికారంలోకి వస్తా అని చెప్తున్నారు. ఒకవైపు తెలుగుదేశం జనసేన కూటమేమో మేమే అధికారంలోకి వస్తామని చెప్తున్నారు. ఎలా ఉండబోతున్నాయి? జ జగన్మోహన్ రెడ్డి మరలా అధికారంలోకి వచ్చే పరిస్థితి కనిపిస్తుందా? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఒకడు ఒకవైపు ఉన్నాడు, తెలుగుదేశం అంటే నలభై ఏళ్ల సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉన్న chandrababu naidu, అలానే క్రౌడ్ పుల్లర్ అయిన పవన్ కళ్యాణ్, అత్యధిక జనాదరణ కలిగిన పవన్ కళ్యాణ్ chandrababu naidu వైపు ఉన్నాడు. అలానే వైఎస్ఆర్ ఓటింగ్ ఏదైతే ఉందో రాజశేఖర రెడ్డి అభిమానులు ఓట్లు చేల్చడానికి షర్మిల కాంగ్రెస్ పార్టీ ద్వారా వస్తున్నారు. అట్లనే ఇంటలెక్చువల్స్ కావచ్చు, బ్యూరోక్రాట్స్ అందరూ కూడా ఆదరించే జేడీ లక్ష్మీనారాయణ జై భారత్ నేషనల్ పార్టీ పెట్టడం కావచ్చు, బీజేపీ కేంద్రంలో అధికారం ఉంది, బీజేపీ జనసేన తెలుగుదేశం వెళ్తాయని చెప్తున్నారు. ఇవన్నిటిని తట్టుకుని జగన్మోహన్ రెడ్డి అధికారంలో సాధిస్తా అధికారంలోకి వస్తాడా? అసలు జగన్మోహన్ రెడ్డి స్ట్రాటజీ ఏంటి, బలం ఏంటి?
జగన్మోహన్ రెడ్డికి ఉన్న స్ట్రాటజీ, జగన్మోహన్ రెడ్డికి ఉన్న బలం రెండే రెండు. ఆయన ప్రతి మీటింగ్లో సహజంగా ఆయన ధోరణిలో చెప్పేటువంటి మాటలు రెండే. నేను పైన ఉన్నటువంటి దేవుణ్ణి నమ్ముకుంటున్నాను, రెండోది ఓట్లేసి గెలిపించి నన్ను ఇక్కడ కూర్చోబెట్టిన మిమ్మల్ని నమ్ముతున్నాను. ఈ రెండే ఆయన బలం, బలగం, ఆయన బలుపు, ఎన్నన్నా పేర్లు పెట్టండి, ఇవన్నీ ఆ రెండే. ఆయన్ని ఓడించి పక్కకి పెట్టగలిగినటువంటి సామర్థ్యం ప్రస్తుతానికైతే ఆంధ్రాలో ఏ పార్టీకి లేదు, లేదు, లేదు. Why because ఎందుకని అంటే జగన్మోహన్ రెడ్డి గెలిచిన మొట్టమొదటి రోజు నుంచే ఆయన ఏదైతే నవరత్నాలని ప్రవేశపెట్టి ఏ నవరత్నాలని నేను మీకు అమలు చేస్తానని చెప్పి మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల పాదయాత్ర, సుదీర్ఘ పాదయాత్ర చేసి ఈ పాదయాత్రలో ఇచ్చిన హామీలని నూటికి నూ నూరు శాతం అమలు చేసినటువంటి ఘనత వహించిన ఘన ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఇదే మాట, నాకు సంక్షేమ పథకాల లబ్ధి నాకు అందింది అంటేనే ఓటేయండి, లేకపోతే లేదని దమ్ముగా చెబుతున్నటువంటి మాట. ఆంధ్రప్రదేశ్లో ఇంతవరకు ఎవరన్నా నారా chandrababu naidu గారు కానీ, గతంలో చేసిన ముఖ్యమంత్రులు కానీ ఎవరన్నా సరే ఈ మాట అనగలిగిన దమ్ము ఎవరికన్నా ఉందా? ఇంక్లూడింగ్ రాజశేఖర్ రెడ్డి గారు కూడా అంత మాట మాట్లాడాల. రెండు వేల నాలుగులో ఆయన ముఖ్యమంత్రిగా గెలిచారు. మళ్ళీ రెండు వేల తొమ్మిదికి ఎలక్షన్లోకి వచ్చేసరికి ఆయనకు కూడా కొంత నెగిటివ్ ఓటింగ్ వచ్చింది. మళ్ళీ అదే సందర్భంలో ప్రజారాజ్యం పార్టీని తీసుకొచ్చి ఆంధ్రాలో పెట్టి ఊరేగించారు. ఆ సందర్భంలో కూడా రాజశేఖర రెడ్డి గారు కూడా ఆ మాట మాట్లాడాల, నా సంక్షేమ పథకాలు అందితేనే నాకు ఓటేయండి, లేకపోతే లేదు అనే మాట అంత దమ్ముగా మాట్లాడిన మాట జగన్మోహన్ రెడ్డి గారు. రెండోది,
ప్రణాళికలు కూడా ఉండాలి కదా, రాజకీయ ప్రణాళిక ఉండాలి, స్ట్రాటజీ ఉండాలి.
ఖచ్చితంగా అదే ప్రణాళిక జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటిదే ప్రణాళిక. కరెక్ట్గా మొదటి రోజు నుంచి నిన్న కాకినాడలో మూడు వేల రూపాయలు పెన్షన్ అందజేయటానికి వచ్చినంత వరకు కూడా ఈ ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పాడో ఏ ఆయన ప్రణాళిక ప్రకారం విడతల వారీగా ఖచ్చితంగా ఈ ఐదు సంవత్సరాల్లో నూటికి పది శాతం, ఇరవై శాతం, ముప్పై శాతం, తొంభై ఎనిమిది శాతం, తొంభై తొమ్మిది శాతం అనుకుంటూ ప్రతి సందర్భంలోనూ ఆయన ప్రణాళికని చెప్పుకుంటూ ఎంత మేరకు అమలుపరిచామనేది చెప్పుకుంటూ నిన్నటితో నూటికి నూరు శాతం కంప్లీట్ అయింది నా ప్రణాళికని అని చెప్పగలిగినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఇటు రెండో పక్కన విశ్వసనీయత, chandrababu naidu గారు పదిహేను సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఈ పదిహేను సంవత్సరాల్లో నువ్వు వీరు ఏం చేశారు అని చెప్పుకోవాలి అని అంటే chandrababu naidu గారి దగ్గర ఉన్నటువంటి అస్త్రాలు ఏంటి? ఒక్కటి ఆయనది, ఇది నాది అని చెప్పుకోగలిగినటువంటిది ఒక్కటన్నా ఉందా? పసుపు కుంకుమ అన్నాడు, ఎప్పుడు ఎలక్షన్లకు ముందు అన్నాడు, అయిపోయింది ఒక్కదాంతో, ఈ అంతకన్నా మళ్ళీ లేదు. తర్వాత బార్లోకి సంబంధించి న్యాయవాదులకు సంబంధించి ప్రతి నెల మీకు పెన్షన్ ఇస్తానని, అదే మన స్టైఫండ్ లాగా ఇస్తామని చెప్పి ఒక వా మన లాయర్లు కొంతమంది వెళ్ళి వాగ్దానం తీసుకున్నారు, చేయలేకపోయాడు. తర్వాత ఈ డెత్ బెనిఫిట్ ఏదైతే ఉందో వెల్ఫేర్ స్కీమ్ కింద నాలుగు లక్షల రూపాయలు మ్యాచింగ్ ఇస్తాను అని చెప్పేసి ఒక మాట ఇచ్చాడు, మాట నెరవేర్చలేకపోయాడు. వ్యవసాయ రుణాలు మాఫీ చేస్తానని చెప్పాడు, చేయలేకపోయాడు. బంగారాన్ని మీ దగ్గర ఉన్నదంతా బ్యాంకులో పెట్టి మీరు ఎంత కావాలో అంత తెచ్చుకోండి, మొత్తం డబ్బులు కట్టి తెప్పించే బాధ్యత నాదే అన్నాడు, చేయలేకపోయాడు. ఫీజు రియంబర్స్మెంట్, పిల్లలు ఎంతమంది ఉన్నా సరే చదివిస్తాను, అంత డబ్బులు కడతా అన్నాడు, కట్టలేకపోయాడు. వ్యవసాయ రుణాల మాఫీ చేయలేకపోయాడు. పిల్లలు మొత్తానికి చదువుల సంగతి సరే, వైద్యం అంతకుముందు రాజశేఖర్ రెడ్డి గారు ఇచ్చినటువంటి వైద్య ఏమంటారు రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకంలో ఉన్న పదహారు వందల రోగాలకి సంబంధించి రియంబర్స్మెంట్ వచ్చేది. దీన్ని అవన్నీ కత్తిరించి ఆరు వందలకో నాలుగు వందల యాభైకో ఆయన కుదించేసి ఇంత అయితేనే చేద్దామని చెప్పేసి అని కొన్ని హాస్పిటల్స్నే రికగ్నైజ్ చేశారు, అది చేయలేకపోయారు. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో రెండు వేల తొమ్మిది వందల అంటే దాదాపుగా మూడు వందల రోగాలకి సంబంధించి మూడు వేల రోగాలకు సంబంధించి ఇంకొక మొక్క కూడా ఇక్కడ ఘనంగా చెప్పాల్సింది, నిన్న జనవరి ఒకటో తారీఖు నుంచి ఆరోగ్యశ్రీ కార్డు ఉన్న వాళ్ళందరికీ కూడా ఇరవై ఐదు లక్షల రూపాయల మేర హాస్పిటల్స్లో ఏం జరిగినా సరే దానికి సంబంధించి గవర్నమెంట్ మేము కడతాం అనేది ఒక తీసుకొని ఇచ్చారు. ఈ హామీలు ఎవరు ఇవ్వగలిగారు? ఇది ఇవాళ ఒక్క రోజులో చేసింది కాదు.
ఐదు సంవత్సరాల నుంచి ప్రణాళికాబద్ధంగా సంవత్సరం ఇది, ఈ సంవత్సరం ఇది, ఈ సంవత్సరం ఇది చేసుకుంటూ వచ్చినటువంటి ఘనత. దీని ఇంకో రెండో పాయింట్, కరోనా అని చెప్పి రెండు సంవత్సరాల పాటు జేబులో పది పైసలు ఇన్కమ్ లేకపోయినా కూడా ఉన్నదానికి ఎవ్వరికి పెన్షన్ అని కానీ, ఆరోగ్యం అని కానీ, చదువులని కానీ, ఫీజు రియంబర్స్మెంట్ అని కానీ ఏది ఒక్కటి కూడా మిస్ చేయకుండా ఉద్యోగస్తుల జీతాలతో సహా రెండు సంవత్సరాల పాటు ఇన్కమ్ లేకపోయినా ఏ ఒక్క ఉద్యోగస్తుడికి ఒక్క నెల కూడా జీతాన్ని ఆప చేయకుండా ఇచ్చినటువంటి ఘనత ఎవరు వహించారు? ఓన్లీ జగన్మోహన్ రెడ్డి చేశాడు. అందుకని ముప్పై పార్టీలు కాదు, ఇది ఇదొక ఆస్పెక్ట్ అయితే, రెండో ఆస్పెక్టు నిన్న కాక మొన్న ఒక రీసెంట్గా వారం రోజుల క్రితం కూడా టైమ్స్ now ABT channel అనుకో, టైమ్స్ now ABT ఆ ఛానల్ వాళ్ళు ఒక ఇది తీసుకొని వచ్చి సర్వే చేస్తే ఆ సర్వేలో ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలు జగన్మోహన్ రెడ్డి గారు గెలవబోతున్నారు అని ఆ సర్వే సారాంశం. ఇది ఒక పాయింట్. ఇంకో సర్వే chandrababu naidu గారే కరెక్ట్గా వారం రోజుల క్రితం దాదాపు అది కూడా ఇదే ఒక రెండు రోజులు అటో ఇటుగా ఈయన కూడా ఒక సర్వే చేయించుకున్నారు. ఏంటి దీని సారాంశం అని అంటే నూట ఇరవై ఐదు సీట్ల నుంచి నూట ముప్పై ఐదు సీట్లు జగన్మోహన్ రెడ్డి గారు జనసేనతో కలిసి పోటీ చేసినప్పటికీ కూడా జన జగన్మోహన్ రెడ్డి గారు గెలవబోతున్నారు అనేది సర్వే సారాంశం. దానికన్నా ముందు ఒక ఆరు నెలల క్రితం ఈనాడు పేపరు సర్వే చేసింది రామోజీరావు గారు. సర్వే చేసి ఆ సర్వే రిపోర్ట్ ఏమి ఇచ్చింది? ఇవాళకి ఇవాళ కనుక ఎలక్షన్ పెడితే నూట ముప్పై ఐదు నుంచి నూట నలభై సీట్లు వైఎస్ఆర్సీపీ గెలవబోతోంది. ఒక పాయింట్. రెండో పాయింట్, పల్లెటూళ్ళల్లో వైఎస్ఆర్సీపీకి జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి ప్రజాదరణ విపరీతంగా పెరిగిపోయింది. యాభై నాలుగు శాతం నుంచి అరవై ఐదు శాతం వరకు పల్లెటూళ్ళలో పెరిగిపోయిందని, పట్టణ పరిసర ప్రాంతాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఓటు బ్యాంకు మహిళల్లో గణనీయంగా పెరిగిందని ఆయన చెప్పినటువంటి సర్వే సారాంశం. మూడో పాయింట్ ఏంటి? ఆ సర్వేలోనే వచ్చినటువంటి మూడో పాయింట్, అయ్యా chandrababu naidu గారు, మీరు ఆయన సంక్షేమ పథకాలని కనుక విమర్శించడం మొదలు పెడితే మీరు ఈసారి కూడా కింద పక్కన కూర్చోవటమే కనుక సంక్షేమ పథకాల జోలికి మీరు వెళ్ళకండి, సంక్షేమ పథకాలని విమర్శించకండి, నేను కూడా సంక్షేమ పథకాలని అమలు చేస్తాను మీకన్నా ఎక్కువగా అని చెబితేనే మీకు ఏమన్నా అవకాశం ఉంటుంది అని రామోజీరావు గారు చేసినటువంటి సర్వే యొక్క సారాంశం. అక్కడి నుంచే జగన్మోహన్ రెడ్డి గారు మొదలుపెట్టారు. ఏమని? నేను కూడా సంక్షేమ పథకాలు మీకన్నా ఎక్కువగా నేను అమలు చేస్తాను. అప్పటిదాకా డబ్బులు ఇస్తే శ్రీలంక అయిపోతుంది, డబ్బులు ఇస్తే వెనిజులా అయిపోతుంది, డబ్బులు ఇస్తే ఇంకో పాకిస్తాన్ అయిపోతుంది అన్నటువంటి మనుషులు అక్కడి నుంచి సంక్షేమ పథకాలని మేము కూడా అమలు చేస్తాం అనేది మొదలుపెట్టారు. మీరు సంక్షేమం అమలు చేస్తారు, ఓకే, ఆయన ఒక వాగ్దానం అయితే చేసేశారు. ఈ వాగ్దానం ఏ రకంగా సంక్షేమ పథకాలను అమలు చేస్తావు? జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కొక్క ఆడబిడ్డకి పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు ఇచ్చారు, నువ్వేంటి యాభై వేలు ఇస్తావా? పోనీ బెంజ్ కారు ఇస్తావా?
ఏమి ఇవ్వదలుచుకున్నారు? బంగారాలు ఎంత ఒక్కొక్కరికి ఒక్కొక్క కిలో బంగారం ఇస్తారా? అవి చెప్పలేకపోతున్నారు. ఇతనికన్నా ఘనంగా చేస్తామని అంటున్నారు. కానీ ఇది ఒకటి. అసలు నిజస్వరూపం ఏంటనంటే విశ్వసనీయత. జగన్మోహన్ రెడ్డి గారికి మాట అన్నాడు అంటే చేస్తాడంతే అనేది ఈయనకి పక్కన ఉన్నటువంటి విశ్వసనీయత. chandrababu naidu గారు ఆయన చెప్పాడు అని అంటే ఆ మనిషి చావాల్సిందే తప్ప ఆయనకి మళ్ళీ ఒక్కటంటే ఒక్కటి కూడా ఆయన నెరవేర్చలేడు, అబద్ధాల కోరు అనేది ఈయనకున్నటువంటి విశ్వసనీయత. జనాలు ఓట్లేసేటప్పుడు రెండూ ఆలోచిస్తారు, మాట తప్పని మనిషి ఎవరు, మాట తప్పే మనిషి ఎవరు, ఈ రెండు ఆలోచిస్తారు. దీంతో పోల్చుకుంటే మొన్న చెప్పిన సర్వే సారాంశం ప్రకారం కూడా యాభై మూడు శాతం ఓటు బ్యాంకుతో జగన్మోహన్ రెడ్డి గారు ముందంజలో ఉన్నారు. ఎన్ని పార్టీలు కలిసి వచ్చినా కూడా దానిలోనే వచ్చినటువంటిది chandrababu naidu గారికి ముప్పై నాలుగు శాతం ఓట్లని, అలాగే జనసేన పార్టీకి ఇంకో ఐదు శాతం కలిస్తే ముప్పై ఏడు శాతం ముప్పై ఎనిమిది శాతంతో వాళ్ళు ఉన్నారని ఇది చెబుతున్నటువంటి ఇది. ఈ మూడో కూటమి ఒకటి వచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు షర్మిల గారు వెళ్ళి ఆ పార్టీలో కలిశారు. కమ్యూనిస్టులు ఎటుపక్క ఉంటారనేది ఇంతవరకు ఇంకా తెలియదు. బీజేపీ కనుక తెలుగుదేశం పార్టీతో కన్ఫర్మ్ అయితే కాంగ్రెస్ పార్టీలో కమ్యూనిస్టులు కలిసే అవకాశం ఉంది, అదొక కూటమి అవుతుంది. తెలుగుదేశం పార్టీతో బీజేపీ కలవకపోతే కమ్యూనిస్టులు వచ్చి అటు పక్కకి చేరే ఛాన్స్ ఉంది. సో అందుకని ప్రస్తుతానికి అనుకుంటున్నంత వరకు మాత్రం జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ కూటమి అవ్వచ్చు. ఈ కూటమికి ప్రత్యామ్నాయంగా కాంగ్రెస్ పార్టీ కమ్యూనిస్టులు కలిసే అవకాశం ఉంది. అటువంటి కలిసే పక్షంలో ఈ సర్వే సారాంశంని కొంత లేక పరిగణలోకి తీసుకున్నా కూడా ఈ ఓట్లు వీళ్ళ మధ్యన ఓట్లు చీలిపోతే ఖచ్చితంగా నూ యాభై ఒక్క శాతం యాభై రెండు శాతం ఓటింగు జగన్మోహన్ రెడ్డి గారికి వస్తే నూట యాభై ఒక్క సీట్లు కాదు నూట డెబ్బై ఐదు సీట్లు జగన్మోహన్ రెడ్డి గారే గెలిచే అవకాశం ఉంది. Why not one seventy five అని ఆయన ఆ రోజు నుంచి ఎందుకు చెబుతున్నాడో అదే కన్ఫర్మ్ అయ్యేటువంటి పరిస్థితులు మాత్రం ఇవాళ కనపడుతున్నాయి.